42% బీసీల రిజర్వేషన్పై మనతో పాటు మాట్లాడడానికి మాజీ ఎంపీ సీతారాం నాయక్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ ఇస్తా అన్న మాటపై ఈరోజు కోర్టు కూడా స్టే విధించింది. అసలు నిజానికి కాంగ్రెస్ పార్టీకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఉందా లేదా సార్?
ఇవ్వాలనుకుంటే ఈ నకరాలు ఎందుకయ్యా? ఇవ్వాలంటే ఈ బద్మాస్గిరి ఎందుకు? ఏ లాజిక్ వల్ల నీకు 42% వస్తుంది అనుకున్నాం? మేము మొదటి నుంచే చెప్పినాం కదా. ఇప్పుడు ఆ రోజే ఇందిరాసాని కేసులోనే 50% వద్దన్నారు. తెలిసి కాకుండా నువ్వు ఇవ్వాలనుకుంటే 50% కూడా ఇవ్వచ్చు, బీసీలో ఎవరు వద్దన్నారు? ఇప్పుడు వాటి మీద ఎంబడి పడుతున్నావు కదా నువ్వు. ఎప్పుడైతే 57.6% అన్నావు కదా, ముందు బీసీని రాజ్యాధికారంలోకి రానియవే, మంత్రులను చేయి, ముందు మంత్రులను చేయి, వాళ్ళ రాజ్యాధికారం వాళ్ళే చేసుకుంటారు. ఏమి ఇవ్వకుండా 1950 నుంచి ఇప్పటి 1953 నుంచి ఇప్పటి వరకు కమిషన్లు వేసి ఏదో అది ఇస్తాం ఇది ఇస్తామని నంబర్ 1 దోకేబాజీగా కాంగ్రెస్ పార్టీ బీసీలను చేస్తుంది. బీసీ నాయకులు కూడా, ఆ వేరే పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా వాళ్ళు మీరు కనువిప్పు కండి, మీరు ఆలోచించండి. మీరు ఎందుకు మంత్రులను అడుగుతలేరు? ఏం చేస్తారు? ఎంపీటీసీ ఎంపీపీ ఏం చేస్తారు? రిజర్వేషన్ వచ్చినా రాకున్నా 10 మంది ఎంపీటీసీ జడ్పీటీసీతోనే అయ్యేది ఉంది, అది ప్రాధాన్యత లేని పోస్ట్ అని పదే పదే మీరు అందరూ అంటూనే ఉన్నారు. మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. సరే, అది వాళ్ళ జనాభా ఉన్నది, వాళ్ళకి ఇవ్వాలి, దాన్ని ఎవడు వద్దన్నాడు. మరి ఆ చట్టం నువ్వు తేక ముందు నీ దగ్గర ఇప్పుడు నీ అధికారం నీ చేతిలో ఉంది కదా, అవార్డు తీసుకున్నావు కదా సోనియా గాంధీ గారి దగ్గర, సోనియా గాంధీ గారు అవార్డు తీసుకున్నావు కదా, మరి వాళ్ళ పోగు వాళ్ళకి ఇయ్యరాదే బీసీ వాళ్ళకు? ఎంతమంది మంత్రులు అవుతారు? 8 మంది మంత్రులు కావాలి. మరి 57.6% నువ్వు అంటున్నావు, కనీసం 6 కనాయి. మీ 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 దొరలు ఎవరైనా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఎందుకు మరి ఇవన్నీ కేవలం మభ్యపెట్టడం, కాలం గడపడం తప్ప దీనివల్ల వచ్చేది ఏం లేదు. కానీ బీసీ నాయకులు, ఏ పార్టీలో ఉన్న బీసీ నాయకులు ముందు మీరు మంత్రిని అడగండి, మీకు రావాల్సినటువంటి వాటా ఆయన చెప్పిన దాని ప్రకారంగా ఎంతమంది వస్తా ఇచ్చినాక ఇది దీని మీద పోరాడండి. ఇదేం వద్దంటలే, 42% మీకు కావాలి, పోరాడండి. కానీ ముందు నీకు రావాల్సింది ఏంది? మంత్రులు కదా, మంత్రుల మీద ఎందుకు పోరాడతలేవు?
అంటే రేవంత్ రెడ్డి మేము గవర్నర్కు 42% రిజర్వేషన్పై జీవో ఇచ్చినప్పటికి కూడా గవర్నర్ అనే వ్యక్తి బీజేపీ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి కావడం వల్లనే
సార్, సుప్రీంకోర్టును మించి ఎవరు ఏం పని చేయలేము. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆంక్షలు పెట్టింది. ఆ రోజు నువ్వే ఉన్నావు కదా రేవంత్ రెడ్డి, నీ పార్టీ ఉన్నది కదా. ఇందిరాసాని కేసులో 50% దాటవద్దన్నప్పుడు ఎవరి గవర్నమెంట్ ఉన్నది? గవర్నమెంట్ ఎవరిది ఉంది? కాంగ్రెస్ గవర్నమెంటే ఉందా? నువ్వు రోజు లేనిది సుప్రీంకోర్టు అధిగమించి ఇప్పుడు గవర్నర్ ఏమని పెడతారు? అరే రాజ్యాంగంలో అది సవరణ జరగాలి సార్.
సవరణ జరగాలి కదా. తెలియకుండా నీ నలుగురు మంత్రులను ఆడికి పంపి ఆ కోర్టు ముందు కుర్చీలేసి కూర్చోబెడితే మంత్రులకు ఏమవుతుంది? బీసీ నాయకులలో ఆ పార్టీలో ఉన్న బీసీ నాయకులు ఎందుకు స్పందిస్తలేరు? మీకు ఎంపీటీసీ కావాలన్నా మంత్రులు కావాలన్నా? ఎంపీటీసీ ఏ చట్టం ద్వారా ఇవ్వాలనుకుంటున్నావు, మంత్రులు ఆ చట్టం ద్వారా ఎందుకు ఇవ్వవు? దానికి చట్టం అవసరం లేదు కదా. ఎవరెంతో వాళ్ళకంత పోగు కదా, ఎవరైతే వాళ్ళకంత పోగు. మరి ఆ పోగు ఏమైందా? బీసీ వాళ్ళని ముందు రాజ్యాధికారంలో తీసుకురాలి, తర్వాత వాళ్ళే ఎంపీటీసీ జడ్పీటీసీ వాళ్ళే చూసుకుంటారు. అది చేతగాక ఏదో ఇదంతా వేరే వాళ్ళకి తెలియదనో మేము అధికారంలో ఉన్నాం అనే ఒక అహంకారం, ఒక రకమైనటువంటి ఇబ్బంది తప్ప దీంట్లో ఏం లేదు. అందులో ఇవాళ మేము వచ్చిన కార్యక్రమం కార్యకర్తలను చూస్తే చాలా, వాళ్ళ ఇంటిని చూస్తే బాధ అనిపించింది. ఆ ప్రాంతానికి పోతేనే ఇంకా ఈ రోడ్లు గతి లేవు, ఆ గ్రామానికి పోవడానికి సరైన రోడ్లు లేవు. మరి ఇక్కడ ఎప్పటి నుంచో అటువంటి వెనుకబడినటువంటి ప్రాంతాలను చూసేవాళ్ళు లేరు. ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాం. మా అధ్యక్షులు చక్కగా ఇవాళ మాట్లాడిండు. మళ్ళీ చెప్తున్నాం, ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరైనా కానీ బీజేపీ కార్యకర్తని ఏమన్నా కూడా ఇది జాతీయ పార్టీ, వాళ్ళకున్న సైన్యం మీకు లేదు, అది కూడా గమనించండి. వాళ్ళకున్న రేషం రోషం వాళ్ళకి ఎటువంటి ఇది ఉంటుందో మీకు తెలియదు. వాళ్ళు శాంతియుతంగానే పోతారు, కానీ అనవసరంగా వాళ్ళను రెచ్చగొట్టి ఒక దుర్మార్గపు కార్యక్రమాన్ని చేయించకండి కోరుతా ఉన్నాను.
Thank you. మొత్తానికి బీసీ రిజర్వేషన్లపై 42% ఇస్తానన్న రేవంత్ రెడ్డి కేవలం బీసీ నాయకులను మభ్యపెట్టడానికి మాత్రమే రిజర్వేషన్ల పేరుతో మాత్రం నడకలాడుతున్నాడు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి మనతో పాటు మాజీ ఎంపీ సీతారాం నాయక్ తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, Chennur నుండి.